Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. వారు ఆ గాడిద పిల్లను యేసునద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలను దారి పొడుగున పరిచిరి, కొందరు తాము పొలములో నరికిన కొమ్మలను పరిచిరి. Mark chapter eleven verses seven and eight. Then they brought the colt to Jesus and threw their clothes on it, and he sat on it. And many spread their clothes on the road, and others cut down leafy branches from the trees and spread them on the road. Glory to God. చూడండి, ఇక్కడ మనం చూస్తా ఉంటే ఈ రోజున పామ్ సండే. యేసయ్య మనం ఈ పామ్ సండే నుంచి మనం ఈస్టర్ వరకు మనం హోలీ వీక్ అంటాము. అలాగే యేసయ్య ఆఖరి దినాలు, ఆయన ఈ భూమి మీద జీవించిన ఆఖరి దినాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఆయనకి తెలుసు యెరూషలేం పట్టణానికి వస్తే ఆయన కోసం వేచి ఉన్నారని, ఆయన పట్టుకొని చంపబోతున్నారని తెలుసు, ఆ సమయం దగ్గరకు వచ్చిందని తెలుసు. అయినా కానీ ఆయన వచ్చిన కార్యమే మన కోసం చనిపోవడానికి. ఆయన ఈ యొక్క యెరూషలేం పట్టణంలోకి ప్రవేశించేటప్పుడు దేవాది దేవుడు అన్నారు, ఆ యొక్క గాడిద పిల్ల మీద ఆయన కూర్చొని, మనందరికీ తెలుసు మట్లాదివారం చిన్నప్పుడు మనందరం మట్టలు తీసుకొని ఖర్జూరపు మట్టలు కొమ్మలకి పూలు పెట్టుకొని మనం చర్చెస్కి వెళ్తా ఉండేవాళ్ళము. ఈ రోజు కూడా మనం ఒక్కసారి ఈ వాక్యాన్ని మనం చూసుకుంటా ఉన్నప్పుడు ఎంత ధైర్యంగా దేవాది దేవుడు తను మరణించడానికి యెరూషలేం పట్టణంలో ప్రవేశించారు, ఎంత భయంకరమైన మరణాన్ని ఆయన పొందబోతున్నారని ఆయనకి తెలుసు. కానీ చూడండి, ఆ గాడిద మీద ఎక్కువ వచ్చేటప్పుడు అందరూ కూడా వాళ్ళ బట్టలు తీసేసి ఆ యొక్క ఆ రోడ్డు మీద పరుస్తూ, అలాగే గాడిద మీద వేసి ఆయన కూర్చోబెట్టి ఈ యొక్క ఖర్జూరపు మట్టలను పట్టుకొని హోసన్నా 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 అంటే లార్డ్ సేవ్ అస్, తండ్రి రక్షకుడా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని రక్షించని ఎంతో వాళ్ళు ఆ యొక్క పాటలు పాడుకుంటూ ఆయన్ని వెంబడించినట్టు, కొన్ని వేల మంది ఆయన వెంబడించినట్టు మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. సో చూడండి, కీర్తనలో నూట పద్దెనిమిది ఇరవై ఐదు ఇరవై ఆరు మనం చూస్తూ ఉంటుంటే save Lord I pray O Lord, మన కీర్తనకారుడు రాసింది మనం చూస్తూ ఉంటుంటే Lord I pray send now prosperity, blessed is he who comes in the name of the Lord. దేవుని యొక్క నామంలో వచ్చిన వారు రక్షింపబడుగాక, ఆశీర్వదించబడుగాక, మమ్మల్ని కాపాడే దేవుడు వస్తున్నారని మనకు కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఇక కీర్తనకారుడు రాసి మనం చూస్తా ఉన్నాము. ఈ రోజున యేసయ్య ఏదైతే ఆ యొక్క ప్రవక్తలు పాత నిబంధనలో మనకి తెలియజేశారో జకరయ్య తొమ్మిది తొమ్మిది కానీ, అలాగే యేసయ్య రాబోతున్న ఆ యొక్క సూచక క్రియలన్నింటిని కూడా యేసయ్య ఆయన ఈ భూమి మీదకు వచ్చి ఆయన చేసినట్టు మనం చూస్తూ ఉన్నాము. దేవునికి స్తోత్రాలు. సో యెరూషలేం పట్టణానికి ప్రవేశించినప్పుడు జనాలు అడుగుతా ఉన్నారు, అంట పాడుతా ఉన్నారు, యేసయ్య మమ్మల్ని రక్షించు, యేసయ్య మమ్మల్ని రక్షించు, ఇదిగో ఇలాంటి సమస్యలో ఉన్నాము, చీకట్లో ఉన్నాము, అంధకారంలో ఉన్నాము, పాపంలో ఉన్నాము, మా రక్షకుడు మీరే. ఎందుకంటే అంతకుముందే మనం చూస్తూ ఉంటుంటే యోహాను సువార్త మనం పన్నెండవ అధ్యాయం చూస్తూ ఉంటుంటే దేవాది దేవుడు లాజరస్ని ఆయన అప్పుడే నాలుగు రోజుల తర్వాత ఆ బాడీని ఆయన మరణించిన లాజరస్ని మన తిరిగి జీవింపజేసిన యేసయ్య మనకి తెలుసు.
ఆయన పునరుద్ధాన శక్తి నేనే అన్నారు. అలాగే ఇక్కడ మనం చూస్తుంటే ఆ గుంపులో ఉన్న కొందరు కూడా యేసయ్యని ఫాలో అవుతూ ఉన్నారు. They know that Jesus Christ is a not a normal human being. Jesus Christ is the son of God. దేవుని కుమారుడు మాత్రమే ఈ కార్యాలను చేయగలరు, ఈయనే దేవుని కుమారుడని ఎంతో సంతోషంగా వాళ్ళు హోసన్నా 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 అని వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ మనం ఒక్కటి మనం గమనించాలి. ఈ హోసన్నా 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 అని ఆదివారం రోజున పాటలు పాడుతున్న వాళ్లే శుక్రవారం రోజున యేసయ్య ఆ గొల్గొతా కొండ దగ్గరకు వచ్చి ఈయన్ని సిలువ వేయండి, ఈయన సిలువ వేయండి. అలాగే పిలాతు మందిరం దగ్గరికి, అధికార మందిరం దగ్గరికి వచ్చి ఆయనకి న్యాయ తీర్పు తీర్చేటప్పుడు ఎంతో భయంకరంగా యేసయ్యని అప్పగించటానికి ఎవరెవరైతే ఈ రోజున ఆయన గురించి పొగుడుతూ ఆయన ఈయనే దేవుడు కుమారుడని అన్నారో మళ్ళీ తిరిగి వారే ఈయన్ని సిలువేయండి అని చెప్పేసి ఆయనకి ఆ యొక్క సిలువ దగ్గరికి వచ్చిన వారిని కూడా మనం చూస్తా ఉన్నాము. సో చూడండి, they remove their clothes, they put all the clothes on the road, they made the donkey to walk on their clothes. The clothes always represents that humility, humbleness. ఆ యొక్క వాళ్ళు వాళ్ళు తగ్గించుకొని దేవుని ఘనపరుస్తూ ఇక్కడ వాళ్ళు చేస్తా ఉన్నారు. అలాగే దేవాది దేవుడు సృష్టికర్త, ఆయన్ని ఆయన తగ్గించుకొని ఒక గాడిద పిల్లి మీద ఆయన ఆ యొక్క యెరూషలేము పట్టణంలోకి మందిరంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ యొక్క హంబుల్నెస్ చూడండి, దేవుని యొక్క తగ్గింపు చూడండి మీరు. ఆయన యొక్క వస్త్రాలని, నీతి కలిగిన వస్త్రాలని ఈరోజు నీకు నాకు ధరింపజేసే యేసయ్య మనల్ని పరిశుద్ధులుగా ఆయన ఏర్పాటు చేసుకున్నారు. దేవునికి స్తోత్రాలు. అలాగే ఖర్జూరపు మట్టలు పట్టుకొని యేసయ్య మీకు వందనాలు స్తోత్రాలు అంటే ఖర్జూరపు మట్టలు ఆల్వేస్ మనం ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిది పది వచనాలు మనం చదివినప్పుడు దేవుని యొక్క సింహాసనం ముందు పరిశుద్ధులంతా తెల్లని వస్త్రాలు ధరించుకొని ఖర్జూరపు మట్టలతో దేవాది దేవుణ్ణి నువ్వు పరిశుద్ధుడువు, నువ్వు మా రక్షకుడువు, నువ్వు you are the worthy lamb అనేసి ఆయనకు స్తుతులు చేస్తా ఉన్నట్టు మనం చూస్తా ఉన్నాము. ఈ రోజున దేవాది దేవుడు నువ్వు నేను ఎవరమైతే మన యేసయ్యను మన హృదయంలోకి ఆహ్వానించామో ఆయన నీతి వస్త్రాలు మనకు ధరింపజేసి ఆయన మరణాన్ని జయించి ఆ విజయాన్ని మనకిచ్చి దేవునిలో మనం ఆనందించడానికి, దేవుని స్తుతించడానికి, దేవుని ఆరాధించడానికి ఈ యొక్క హోలీ వీక్లో ఆదివారం నుంచి మళ్ళీ వచ్చే ఈస్టర్ వరకు కూడా దేవాది దేవుని ఇంకా మనం ఇంకా ఎక్కువగా ఆరాధిస్తూ ఆయన చేసిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకొని ఆయన సిలువ యొక్క ధ్యానాన్ని మనం ధ్యానిస్తూ ఆ యొక్క మహాశుక్రవారం రోజు, గుడ్ ఫ్రైడే రోజు యేసయ్య ఈ ప్రపంచ మానవాళి కోసం ఆయన యొక్క మరణించిన మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఆ మరణంలో మనకు విజయం ఉందని ఎంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాము, ఎంతగా మనం ఆశీర్వదించబడ్డాము. మన దేవుని స్తుతించే బిడ్డలుగా ఎల్లవేళలు మనం ఉండాలి కానీ దేవుణ్ణి అప్పగించే బిడ్డలుగా మనం ఉండకూడదు. ఒకసారి మనం దేవుని రక్షణలోకి వచ్చిన తర్వాత వెలుగులో ఆ యొక్క స్ట్రైట్ ఈ యొక్క మార్గంలోనే మనం నడవాలి కానీ మనం అటు ఇటు ప్రపంచం వైపు చూడకుండా దేవుణ్ణి అపహసించే వాళ్ళలో మనం లేకుండా ఈ రోజున దేవుని చేత ఆశీర్వదించబడే బిడ్డలుగా మనం ఉండాలని దేవాది దేవుడు కోరుకుంటున్నారు. అలాగే చూడండి, ఈ యొక్క మట్లాదివారం నాడు మనం కేవలము హోసన్నా హోసన్నా అంటవే కాదు కానీ ఆ యొక్క రక్షణ పొందిన మనము ఏ విధంగా దేవుని యొక్క నామాన్ని మనము ఇంకా విస్తరింపజేయాలి, దేవుని యొక్క వాక్యాన్ని ఏ విధంగా ఇతరులకు తెలియజేయాలి, దేవుడు మనకి చెప్పిన పనులు మనం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా దేవుని యొక్క రాజ్యంలో ఇంకా ఎంతోమంది దేవుని వెలుగును చూడటానికి మనం ఏ విధంగా సహాయంగా ఉండాలి. చూడండి, కీర్తనలు ఇరవై నాలుగు ఏడులో మనం చూస్తూ ఉంటుంటే lift up your heads O you gates, మన తలలు మనం పైకెత్తి ఇదిగో the Son of God, the Saviour is coming. ఎవరు? The King of the glory has come to this earth almost two thousand years back. The Creator has come to this world. అయినా ఆ యొక్క మహిమ కలిగిన రాజు ఈ భూమి మీదకు వచ్చారు. మహిమ కలిగిన రోజు ఈ రోజున యెరూషలేం పట్టణంలోకి ఎంటర్ అవుతున్నారు. మహిమ కలిగిన రాజు ఆయన మహాశుక్రవారం రోజు, గుడ్ ఫ్రైడే రోజు మనందరి పాపాల కోసం ఆయన చనిపోయారు. మహిమ కలిగిన రాజు ఆ యొక్క మరణాన్ని జయించి తిరిగి పునరుద్ధానుడై ఈ భూమి మీద ఆయన మరణాన్ని జయించిన దేవుడిగా ఉన్నారు. ఈ రోజున అంటున్నారు, సీమోను కుమార్తె ఇదిగో గాడిద మీద ఆయన దీనుడై వస్తా ఉన్నారు. But King of kings and Lord of lords already he came into our hearts. మన హృదయాల్లోకి మహిమ కలిగిన రాజు వచ్చారు. ఒకవేళ ఇంకా ఎవరైనా దేవుని తెలియకుండా ఉంటే today is the day God is saying, open your heart doors, I will enter into your heart, I will live in your heart, I will dwell in your heart అంటున్నారు. ఈ రోజున మట్లాదివారం రోజున వాక్యం వింటున్న మనందరం కూడా మన గొప్ప దేవుణ్ణి, పరిశుద్ధుడైన దేవుణ్ణి, మన రక్షకుణ్ణి, అలాగే మనల్ని రక్షించిన దేవుణ్ణి మన హృదయాలకు ఆహ్వానిద్దాము, ఆయన్ని స్తుతిద్దాము, ఆయన్ని ఆరాధిద్దాము. మనందరం కూడా ఆయన మార్గంలో నడుచుకుందాము. దేవుడు మనకి కృప ఈ యొక్క సహాయం చేయాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. అవును నాయన ప్రభా, మట్టలాది వారం రోజు నాయన ప్రభా మీరు ఆ ఒలీవల కొండ దగ్గరికి మీరు ప్రవేశించిన ఆ గాడిద మీద నాయన ప్రభా మీరు ఒక మందిరానికి వస్తా ఉన్నప్పుడు నాయన ఎంతోమంది జన సమూహం నాయన మిమ్మల్ని వెంబడించింది నాయన. వారి బట్టలు నాయన తీసి నాయన రోడ్డు మీద వేసినప్పుడు ఆయన గాడిద దాని మీద నడుచుకుంటూ వచ్చింది నాయన. ఆ యొక్క మట్టలను పట్టుకుని నాయన వారు ఇదిగో ఇదిగో రక్షకుడు హోసన్నా హోసన్నా హోసన్నా, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి అని నాయన ఎంతగానో ఆ యొక్క నినాదాలు చేశారు తండ్రి. తండ్రి ఇదిగో నాయన ఈ రోజున వాక్యం వింటున్నాం మేము కూడా నాయన రక్షకుడైన మిమ్మల్ని మా హృదయాల్లో పిలుచుకొని నాయన ప్రభా ఇదిగో తండ్రి ఏ నోర్లైతే తండ్రి ప్రభా రక్షకుడు అన్న నోర్లే మిమ్మల్ని ఆ రోజున నాయన ఒక గుడ్ ఫ్రైడే రోజు నాయన ప్రభా సిలువేయండి సిలువేయండి అనే గుంపులో తండ్రి ప్రభా వారు చేరారు నాయన. అలా కాకుండా నాయన మిమ్మల్ని రిసీవ్ చేసుకున్న మేము, మిమ్మల్ని పొందిన మేము, తిరిగి మారు మనసు పొందిన మేము, తిరిగి మేము జన్మించిన మేము, మీలో మీ రాజ్యంలో ప్రవేశించిన మేము తండ్రి మీ భయభక్తులతో తండ్రి ఇదిగో నాయన మా రక్షణ వణుకుతోనూ నాయన భయంతోనూ కాపాడుకుంటున్నాయన మీ మహాకృపలో తండ్రి మీ వాక్యాన్ని ఎంతో మందికి ప్రచురించిన ఆయన ప్రభా, మీ మహా ఆజ్ఞను మేము పాటించిన ఆయన ప్రభా ఇదిగో నాయన ఎంతో మందికి నాయన మిమ్మల్ని తెలియజేసిన ఆయన ప్రభా వారు కూడా తండ్రి ఇదిగో యేసయ్య రక్షణిచ్చేది యేసయ్య దేవుడు మాత్రమే, రక్షణ యేసయ్యలోనే ఉంది అని వారి హృదయాన్ని మీకోసం తెరిచిన ఆయన ప్రభా, మీ వెలుగును వారు పొందిన ఆయన ప్రభా ఇదిగో నాయన మీ యొక్క పరలోక రాజ్యపు ఆశీర్వాదాలు పొందిన మేము మా కుటుంబాలైనా ఎంతో మందికి మేలు చేసే బిడ్డలుగా మమ్మల్ని దీవించి నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, amen. God bless you all.